ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో పాతకాలం నాటి అందరికీ తెలిసిన చల్ది అన్నం, వంద రోగాలను నయం చేసే ఈ చల్దన్నం వేసవిలో ఒంటికి చలువ చేసి మంచి ఇమ్యూనిటీ పవర్ని ఇచ్చి నీరసం రాకుండా రోజంతా చురుగ్గా ఉండే పిల్లలు పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఉండి చక్కగా వర్క్ చేయాలంటే ఈ పద్ధతిలో అన్నాన్ని తిని చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇలా తినటం వల్ల శరీరానికి మంచి ఇమ్యూనిటీ పవర్ని ఇస్తుంది. సమ్మర్లో ఇలా తినటం చాలా మంచిది. పిల్లలకు ఇలా పెట్టి తినిపించండి, చాలా యాక్టివ్గా ఉంటారు. మరి ఈ వేసవిలో దివ్య ఔషధంగా పనిచేసిన ఈ చల్ది అన్నాన్ని ఎలా చేయాలో చూద్దామా? మరి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని చల్లటి అన్నంలో కొంచెం గోరువెచ్చని పాలు పోసి కొంచెం నీళ్లు వేసి తోడు కోసం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అలాగే రెండు పచ్చిమిర్చిని తీసుకొని దాన్ని కట్ చేసి ఘాట్లుగా పెట్టుకొని అందులో రెండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని నాలుగు చెక్కలుగా చేసి వాటిని కూడా వేసుకోవాలి. పాలు పెరుగు వేసాం కదండి, వాటిని తోడుకోవడం కోసం ఒక ఎండుమిర్చిని వేసుకున్నాను. తర్వాత రోజు ఈ ప్రాసెస్ని ఎలా చేశానో మీరే చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి, బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.